Audio Jungle.
నియోజకవర్గ ప్రజలకి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి, నా అభిమానులందరికీ కూడా హృదయపూర్వకంగా మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంథని నియోజకవర్గ ప్రజలు సంతోషంగా మరి పాడి పంటతో వర్ధిల్లాలని, మంచి రోజులు రావాలని, ఇలాంటి పండుగలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంథని నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో అనేక రోజులుగా మీ సేవలో ఉంటున్నటువంటి మీ బిడ్డగా పుట్ట మధు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాము.